నమస్తే, welcome back to Morning News with journalist Praveen. Today news పేపర్కి వెళ్తే అధిక ప్రాధాన్యం రైతు సంక్షేమానికే అంటూ ప్రధాన వార్త. అకాల వర్షం వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల పరిహారం ఇవ్వాలంటూ నిన్న సమీక్ష జరిగినట్టున్నది. అధికారుల అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు, ఎరువులు విత్తనాలు కొరత రానివ్వం, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఇసుక రవాణా సరఫరా చేస్తామంటూ వార్త ఉన్నది. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. అయితే అధిక ప్రాధాన్యం రైతు సంక్షేమ సంక్షేమానికి అంటూ నిన్న కలెక్టర్లతో వీడియో సంక్షేమ వీడియో కాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు, తదితర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నటువంటి సందర్భం నిన్న మాట్లాడినటువంటి వీడియో కాన్ఫరెన్స్ కలెక్టర్లతో మాట్లాడినటువంటి చిత్రంలో మనం చూస్తున్నాము. అయితే ఓకే, రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంతో ధాన్యం విక్రయం విక్రయంలో కొందరు రైతులు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతుల్ని ఇబ్బందులకు గురిచేసే మిల్లర్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటలు, వ్యవసాయ శాఖ సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఓకే, అసత్య ప్రచారాల్ని బలంగా తిప్పికొట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. వాటిని బలంగా తిప్పికొట్టాల్సిన అవసరం మనందరిపైన ఉంది. సత్యాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. గత మూడు సంవత్సరాల ధాన్యం కొనుగోలు వివరాలను కలెక్టర్లు తరచూ వెల్లడించాలి. రైస్ మిల్లు మిల్లర్ రైసు మిల్లర్లను నిరంతరం పర్యవేక్షించాలి. ఎక్కడైనా రైతులకు మిల్లర్ల మిల్లర్లు అన్యాయం చేస్తే చర్యలు తీసుకోవాలి. మనందరం చెప్పేది కూడా అదే.
రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించే మనం సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానళ్ళల్లో కానీ తరచూ చెప్పేది, ఇతర యూట్యూబ్ ఛానళ్ళు చెప్తున్నారు, మనం కూడా చెప్పేది అదే. అయితే మీరు అంటున్న అసత్య ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలి, ఎవరన్నా అసత్య ప్రచారాలకు పాల్పడితే వాళ్ళపై అడ్డుకోవాలి అంటూ మీరు వ్యాఖ్యానించారు. ఓకే, దానికి మనం ఏం మాట్లాడలేము. ఎవరైనా కానీ లేని ఉన్నట్టు చెప్తే వారిపైన ఖచ్చితంగా శిక్షించే అధికారం ఉన్నది. కానీ జరుగుతున్నటువంటి వాస్తవాల్ని మనలాంటి వారు గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఇలా జరుగుతుందని చెప్పే వారిపైన ఎవరు కూడా ఏం చేయలేరు. అయితే మీరు మిల్లర్ల గురించి చెప్పారు. అక్కడ వరి ధాన్యాల్లో కొనుగోలు సెంటర్లలో జరిగే అన్యాయాలను మనం మాట్లాడుతున్నాం. అయితే ఏం జరుగుతుంది అక్కడ? బ్యాంకు ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగుల కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే లారీలు రానటువంటి సందర్భం, బ్యాగులు రానటువంటి సందర్భం, రైతులు తీవ్రంగా నష్ట నష్టపోతున్నారు. అయితే రైతుల్ని ఏ విధంగా మోసం జరుగుతుందంటే, స్టార్ట్ విత్తనాలను వేసే కాంచి వాళ్ళు పొలాలను వాటిని దున్ని విత్తనాలు వేసే కాంచి వాటిని కోసి ధాన్యాన్ని అమ్ముకునేదాకా రైతుకు మోసమే జరుగుతుందని చెప్పి మనం సత్యాలనే ప్రచారం చేస్తున్నాం. ఎందుకని ఈ మాట మాట్లాడుతున్నాం అంటే, అయితే విత్తనాలు ఇచ్చేటప్పుడు నకిలీ విత్తనాలు ఇస్తారు, దాంట్లో రైతు కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని మొలకలు రావు, దాంట్లో కూడా ఇబ్బంది పాలయ్యే పరిస్థితి ఉన్నది. ఓకే, దాని తర్వాత మందుల పేరిట మోసం జరుగుతుంది. ఈ మందు కొడితే మీకు ఇది ఇది పురుగు రాదు, అది రాదు అని చెప్పి మందుల పేరిట మోసం జరుగుతుంది. దాని తర్వాత వరిసేను అయిన తర్వాత కోసి ధాన్యాన్ని అమ్మే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలను నమ్ముకొని వాళ్ళు, అరే మనం గవర్నమెంట్కు ఈ ధాన్యాన్ని అమ్మితే మనకు మంచి రేటు వస్తుందని చెప్పి వాళ్ళు అక్కడికి తీసుకెళ్లి అమ్మే ప్రయత్నంలో ఏం జరుగుతుంది, అక్కడ మ్యాచర్ పేరిట మ్యాచర్ రావట్లేదని చెప్పి, తడిగా ఉన్నాయని చెప్పి, తేమ ఉంది, ఒడ్లలో తేమ ఉందని చెప్పి దాన్ని కొనే క్రమంలో లేట్ చేస్తున్నారు. ఓకే, లేట్ అట్లా కూడా భరించి రోజు ఎండబోస్తారు, దాన్ని కుప్ప చేస్తారు, ఎండబోస్తారు, కుప్ప చేస్తారు. అట్లనే దగ్గర దగ్గర ఒక పది రోజులు ఇరవై రోజులు టైం గడిచిపోతుంది. దాని తర్వాత లారీలు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అంటారు, దాని తర్వాత బ్యాగులు రావట్లేవు అని అంటారు. మొత్తం దాన్ని ఏమంటారు, ఆ ధాన్యాన్ని తీసుకొని వాళ్ళు తీసుకుపోయే ప్రయత్నం కూడా జరగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు లారీలు లేవు అని అక్కడ లేట్ జరిగే పరిస్థితి జరుగుతుంది. ఏది వడ్లు కొనుగోలు సెంటర్లలో అక్కడ జరుగుతున్న అన్యాయం ఎటువంటిది? వాళ్ళు ఒక కింటాకి రెండు కిలోల చొప్పున తరుగు పేరుతోటి ఫస్ట్ ఒక కిలో తీస్తారు వాళ్ళు, బాజాప్తా ఒక కిలో తీసేస్తారు. దాని తర్వాత ఆ వరి ఉంటుంది కదా పంట, దాంట్లో ఆ కాంటా పెడతారు కదా వరి వడ్లకు, ఆ కాంటాలో కూడా అన్యాయం జరుగుతున్నది. దాంట్లో అవకతవకలు ఉన్నాయి. రైతుకు దగ్గర దగ్గర రెండు కిలోలు ఒక్క కింటాకి రెండు కిలోలు నష్టం జరుగుతున్నది. వీటినే ప్రచారం చేస్తున్నాం మనం. ఈ అన్యాయాలు జరగకూడదు, రైతులకు అన్యాయం జరగవద్దు. పంట వేసిన కాంచి దాన్ని కోసి అమ్మేదాకా రైతుకు అన్యాయం జరగవద్దనే మాట్లాడుతున్నాం. సరే, మీరు కూడా మాట్లాడేది అదే. అక్కడ వరి కొనే ధాన్యాన్ని కొనే అధికారులకు కొంచెం భయం పెట్టండి. అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏందో సరే మీరు కలెక్టర్లకు ఇప్పుడు చెప్పారు, ఆ కలెక్టర్లు కూడా వాళ్ళ కింద ఆఫీసర్లకు చెప్పి దాన్ని సక్రమంగా కొనే ప్రయత్నం. ఇప్పటికీ తడిసిపోతున్నాయి, ఆ కళ్ళాలలో ఉన్నాయి. కావాలంటే మేము వీడియో తీసి పెట్టమంటే పెడతాము. ఇప్పుడు వరి ధాన్యాన్ని కొని అక్కడనే కుప్పలు వేసే పరిస్థితి ఉన్నది, అక్కడనే ఉన్నాయి, ఇంకా వాటి పోలేదు. వర్షాలు విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి, రైతులకు బాధ తప్ప ఇంకా ఏమీ మిగలట్లేదు. అయితే సీఎం గారు చెప్పినటువంటి మాట వాస్తవంగా కరెక్టు. మిల్లర్లు దోపకం జరుగుతున్నది, వారిపైన నిఘా వేయాలి. వాళ్ళని కొనే అధికారులతోటి కూడా కొనే అక్కడ నిర్వహించే అధికారులకు కూడా కొంచెం భయం పెట్టండి. వరి ధాన్యాన్ని అనేది వాళ్ళకు రైతులకు నష్టపోకుండా మీరు దయచేసి ఈ వరి కొనుగోలు సెంటర్ల మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము కూడా అడుగుతున్నాం, మనం కూడా చెప్పేది అదే. Okay. Justice Sujoy Paul, Justice Abhishek Reddy, Justice Lalitha, Justice Sumalatha మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు ఏంటిది అయితే కలకత్తా హైకోర్టుకు జస్టిస్ సుజాయ్ పాల్ అంటూ వార్త ఉన్నది. Justice Abhishek Reddy, justice Lalitha, justice Sumalatha మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తులకు స్థానచలనం అంటూ వార్తలో ఉన్నది.
ఓకే, పద్మాలు అందుకున్న ప్రముఖులు తెలంగాణ నుంచి మందకృష్ణ మందకృష్ణ మాదిగ మనకు దొరకడం అదృష్టం. అయితే ఒక జాతి కోసం అణచివేతకు గురైన ఆ జాతి కోసము తను తన తెలివి వచ్చిన కాంచి ఈ మాదిగ జాతి కోసము నిలబడి ఇప్పటికీ ఆ జాతి పక్షాన్నే మాట్లాడుతూ మన మందకృష్ణ మాదిగ గారికి, తెలంగాణ నుంచి మందకృష్ణ మాదిగ గారికి పద్మ శ్రీ పురస్కారం అందుకుంటున్న మందకృష్ణ మాదిగ. అయితే పద్మశ్రీ పురస్కారం అందుకుంటున్నారు మందకృష్ణ మాదిగన్నకు శుభాకాంక్షలు. ఒక వర్గం కోసం కొట్లాడి వాళ్లకు రావాల్సినటువంటి హక్కులను తరచూ మాట్లాడే మహా నాయకుడు, మహా వ్యక్తి మందకృష్ణ మా మాదిగ గారికి శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే ఏపీ నుంచి కేఎల్ కృష్ణ రాఘవేంద్రాచార్య అంటూ ఉన్నదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కె కృష్ణ గారికి కూడా, కె కృష్ణ రాఘవేంద్రాచార్యులకు కూడా వచ్చినటువంటి సందర్భం. ఓకే, అయితే ఈ మన మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా గర్వకారణం మన తెలంగాణకు, మన జాతి బిడ్డలకు ఇది ఒక గర్వకారణం. Sorry for the disturbance. తరచుగా ఋతుపవనాలు నేడు రేపు నాలుగు జిల్లాలకు అతి భారీ వర్షం సూచన. జనగామ జిల్లా పాలకుర్తిలో పన్నెండు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం. జూన్లో సాధారణ సాదా సాధారణం కంటే ఎక్కువగా వానలు, ఏఎండి అంటూ ప్రధాన వార్త ఉన్నది. తరచుగా ఋతుపవనాలు నేడు రేపు నాలుగు జిల్లాలకు అతి భారీ వర్ష సూచన ఉందన్నట్టు వార్తలో కనపడుతున్నది. అయితే జనగామ జిల్లా పాలకుర్తిలో పన్నెండు పాయింట్ ఒక సెంటీమీటర్ వర్షం అన్నట్టు వార్త ఉన్నది. జూన్లో సాధారణం కంటే ఎక్కువగా వానలు. విద్యార్థి వీసాల ఇంటర్వ్యూలను తాత్కాలికంగా ఆపిన అమెరికా. తరగతులు ఎగ్గొడితే వీసా రద్దు, విదేశీ విద్యా సంస్థలకు అగ్రరాజ్యం మరో హెచ్చరిక. ఈ ట్రంప్కు ఏం పని లేదు. విద్యార్థి వీసాలను ఇంటర్వ్యూలను తాత్కాలికంగా ఆపిన అమెరికా అంట. వీడేదో పగబట్టినట్టే ఉన్నాడు మన ఇండియన్స్ మీద. తరగతులు ఎగ్గొడితే వీసా రద్దు చేస్తామంటూ వార్త ఉన్నది. విదేశీ విద్యార్థులకు అగ్రరాజ్యం మరో హెచ్చరిక అంటూ వార్త.